ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధలాడ్డు జగన్ మోసం చేయడు చేయలేకపోతే చేయలేదని చెప్తాడు తప్ప నుంచి జగన్ ఇప్పుడు అబద్ధలాడ్డు జగన్ ఇప్పుడు మోసం చేయడు ఒకసారి గమనించినట్లయితే ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగా హామీలతో అబంధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగాని హామీలతో లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం వెళ్తున్నాం ఆ ప్రభుత్వానికి ఏ ప్రభుత్వానికి మధ్య చేయడానికి రాజకీయాలలో ఒక నాయకుడు ప్రజలకు ఏదైనా మాట ఇస్తే